చూడండి ఫ్రెండ్స్, బయట కంట్రీలకు వెళ్ళే వాళ్ళకే ఈ వీడియో. ఆ తర్వాత బయట కంట్రీలు అంటే Qatar, Muscat, Dubai, Saudi, Kuwait వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో. ఏజెంట్లను నమ్మి వెళ్ళే వాళ్ళకి, ఎంత చెప్పినా మళ్ళీ ఏజెంట్లను నమ్మిపోయి అటుపక్క బాధపడుతూ ఉన్నారు. దాని గురించి ఈ వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్ వీడియోస్ అనేది మీకు వస్తాయన్నమాట. ఇది బయట కంట్రీలకు వచ్చే వాళ్ళకే ఈ వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత చెప్పినా ఏజెంట్లు నమ్మి రాబాకండి, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే అన్ని వివరాలు తెలుసుకుని రండి అని ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు యూట్యూబ్లో. ఇప్పుడు ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ అనేది తప్పనిసరి ఉంటుంది, ఎలాంటి ఎంత లేని వాళ్ళకి కూడా. అలా యూట్యూబ్లో చర్చ చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఎలా ఉంటుంది పరిస్థితి అనేసి. లేదంటే ఇంకా ఎవరినైనా కూడా అడిగి కనుక్కొని తెలుసుకొని రండి రండి అని ఎన్నిసార్లు చెప్పినా అలాగే చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మస్కట్లో ఒక సిస్టర్, ఖత్తర్ మస్కట్, ఆ మాటల్లోనే వినండి వాళ్ళ సెటాని ఏం మాట్లాడింది, ఎలా కొడుతుంది తిడుతుంది అనేది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటలక్ష్మి. నేను తేతల్లో మా తేతలండి, తణుకు దగ్గర తేతలు. నేను మస్కట్ వచ్చి 6 నెలలు అవుతుందండి. 6 నెలల నుంచి నాకు కష్టాలేనండి. అసలు అన్నం కూడా పెడతలేదు నాకు. చాలా హింస పెట్టేస్తుందండి మేడం. రాత్రి నుంచి కొట్టేస్తుందండి. ఇగోండి చేతుల మీద దెబ్బలు, చేతుల మీద చేతుల మీద కొట్టేసి చెంపల మీద చెంపల మీద కొట్టేస్తుందండి. నన్ను అసలు బతకనిత్తలేదండి ఇక్కడ. అసలు నా పరిస్థితి అసలు ఏం బాగాలేదండి. మీరే ఎలాగైనా కాపాడండి. చంద్రబాబు గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, పవన్ కళ్యాణ్ సార్కి కూడా పంపించండి వీడియో. నన్ను కాపాడండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆవిడ మాటల్లోనే ఎలా ఉందనేది బయటి కంట్రీలో. దయచేసి ఏజెంట్లని నమ్మి రాబాకండి. ఏ కంట్రీకైనా కానీ ఏజెంట్లు నమ్మి రాబాకండి. ఎందుకంటే ఆ ఏజెంట్లు మీరిచ్చే డబ్బులకి మళ్ళీ ఇక్కడ వీళ్ళు ఏజెంట్లకి కువైట్ వాళ్ళు ఇచ్చే డబ్బులు కానీ, మస్కట్ వాళ్ళకి మస్కట్ ఇచ్చే వాళ్ళ డబ్బులు కానీ, ఇలాగా వాళ్ళు ఆదాయానికి ఆశపడి మీకు వివరాలు సరిగా చెప్పరు. మనకు డబ్బు వస్తే చాలులే అనేసి ఏజెంట్లు అనుకుని మిమ్మల్ని ఏదో ఒక ఇంట్లో తోసేయాలనేసి తోసేస్తారనమాట. నేను చెప్పేది ఏమంటే ఏజెంట్లు నమ్మి రాబాకండి. ఏ కంట్రీకైనా కానీ, కువైట్ కానీ, మస్కట్ కానీ, దుబాయ్ కానీ, ఖత్తర్ కానీ, సౌదీ కానీ, ఏ కంట్రీకి కూడా ఏజెంట్లు నమ్మబాకండి. ఏదో ఒక కంట్రీలో మీకంటూ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని అడిగి వివరాలన్నీ, కొంచెం పని కష్టమైన ఇంట్లో మనకి 3 పూట్ల తిండి ఉండేలాగా, మనకి కరెక్ట్గా జీతాలు ఇచ్చేలాగా ఉండే ఇల్లు చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే వచ్చేసి బాధపడుకుంటూ ఇలా ఏజెంట్లు నమ్మి డబ్బు పోయిందని ఇలా బాధపడేదానికన్నా తెలిసి ఒక 2 రోజులు లేట్ అయినా తెలిసిన వాళ్ళని వివరాలన్నీ తెలుసుకుని మీరు ఎక్కడ ఏ కంట్రీకైనా వెళ్ళండి. ఎందుకంటే సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఇదే మాట అన్నమాట. ఇప్పుడు ఇన్ని రోజులు కువైట్లో మా కువైట్కి వచ్చే వాళ్ళకి మెడికల్ కాలేదనేసి ఇండియాలో చాలా బాధపడారు ఫ్రెండ్స్. ఇప్పుడేమో మెడికల్ ఇంత అంత డబ్బులు పెట్టి చేపించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఏమో మరి తెలీదు. ఇక్కడ అగ్రిమెంట్ నిలిపేశారంట. ఇప్పుడు అగ్రిమెంట్ లేకపోతే కువైట్కి అసలు రాలేరు. ఇండియాలో కూడా ఇమిగ్రేషన్ ఏదో నిలిపేశారంట. ఇప్పుడు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి మాత్రమే, సూన్ విజా వాళ్ళకి మాత్రం అన్నీ రెడీగా ఉన్నాయంట. ఇళ్ళ అలా కూడా కువైట్కి వచ్చే వాళ్ళు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఏజెంట్ల మాటలు వినేసి వీసా తీసేస్తారు. మళ్ళీ అగ్రిమెంట్ రాలేదు ఉండండి ఉండండి అంటారు డబ్బులు తినేసి. ఇక కువైట్కి వచ్చే వాళ్ళు కూడా కానీ ఆలోచించండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇమిగ్రేషన్ అవ్వట్లేదంట, తర్వాత ఇక్కడ అగ్రిమెంట్ కూడా రావట్లేదంట. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి మాత్రమే, జెంట్స్కి కానీ డ్రైవర్లకు కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఆడవాళ్ళకి కద్దామాలకైనా కానీ 2 రోజులు ఆగి ఓపికగా అది కనుక్కొని రండి. ఎందుకంటే అదరాబదరా దూకేయాలనేస్తే ఈ డబ్బులు తినేస్తారు ఏజెంట్లు, మళ్ళీ మీరు రాలేరు. అది ఇక్కడ ఉండే వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా ఆ ఇల్లు కష్టమైనా వేరే ఇంటికి మార్చుకునే అవకాశాలు ఉంటే చూడండి. లేదు కష్టమో సుఖమో ఆ ఇంట్లోనే చేసుకొని వెళ్ళేలాగా చూడండి. ఇప్పుడు ఇండియాకి వెళ్తే వచ్చే పరిస్థితులు లేవు. ఇప్పుడు ముందు మారి లేదు కువైట్, చాలా అంటే చాలా రూల్స్ మార్చేశారు ఫ్రెండ్స్. ఏజెంట్లు అయితే కనుక నమ్మి రాబాకండి. ఇది కువైట్లో ఉండే పరిస్థితి కూడా ఇలా ఉందన్నమాట. అలాగే మీరు కువైట్కి పోయేవాళ్ళు కానీ ఖతర్కి పోయేవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఏజెంట్కి రూపాయి ఒక్క రూపాయి కూడా ఇవ్వబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకే ఇంకా ఖర్చులకి వాళ్ళు డబ్బులు ఇస్తారనమాట. తెలియని వాళ్ళకి తెలుసుకోండి. ఎందుకంటే ఇక్కడ కువైట్ వాళ్ళు కానీ మొత్తం డబ్బులు, టికెట్ డబ్బులు, తర్వాత మీరు రావడానికి ఎమిగ్రేషన్కి వీసా అన్నీ ఫ్రీగా మీకు ఇస్తారనమాట ఏజెంట్లకి. మళ్ళీ ఏజెంట్లకి ఇక్కడ కూడా డబ్బులు ఇస్తారనమాట. అది తెలియక వచ్చేవాళ్ళు మీరు ఒక 20,000 ఎంతో కొంత మన కువైట్కి వెళ్ళిపోవాలనేసి అప్పో సప్పో చేసి 20,000 30,000 ఆ ఏజెంట్కి ఇస్తారు. ఇక్కడ కువైట్ వాళ్ళు కూడా ఒక 20,000 30,000 50,000 దాకా వస్తుంది కువైట్ వాళ్ళు ఇచ్చేది. మొత్తము ఒక మనిషిని పంపిస్తే 70,000 80,000 ఏజెంట్కి ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది అన్నమాట. అది వాళ్ళు దానికి ఆశపడి మిమ్మల్ని తొందర తొందరగా ఏ ఇంట్లో అంటే ఆ ఇంట్లోకి తీసుకెళ్ళి వదిలేస్తారనమాట. అందుకని నేను చెప్పేది ఏమంటే మన తెలిసిన వాళ్ళు వాళ్ళు రూపాయి తిన్నా కానీ మనకి రేపన్ని కాడికి ఏ కష్టం వచ్చినా వచ్చి మాట్లాడేలాగా ఉండాలి. అలాంటి వాళ్ళని ఉంటే రండి కువైట్కి, లేదంటే రాబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్లో వచ్చినప్పుడు కూడా కొంతమంది పని చేయలేక భయపడిపోయి ఏడుస్తారు, ఉండలేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు వచ్చిన కొత్తల్లో పని చాలా కష్టపెడతారు, చెప్పిందే చెప్తారు, కసురుకుంటారు, వీళ్ళు నిలబడతారా లేదా అనే దాన్ని చూడడానికే వాళ్ళు చాలా సతాయిస్తారనమాట. ఒక 5-6 నెలల వరకు వార్చుకుంటే మళ్ళీ వాళ్ళు ఇంకా మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట. మళ్ళీ అలా మాట్లాడటము అవన్నీ ఏముండవు, మళ్ళీ నీ పని నువ్వు చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా కూడా ఉంటుంది. అన్నిటికీ ఓపికగా చేసుకునే వాళ్ళు ఉంటే అన్నీ తెలుసుకుని వీసా మీ అయిన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా వీసా తీసే వాళ్ళు ఉంటేనే రండి. లేకపోతే ఏజెంట్ని నమ్మి మీరు మాత్రం కువైట్కి అయితే కనుక రానే రాబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు అస్సలు బాగోలేవు ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏమంటే ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళు బాగుండాలనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కువైట్ కూడా ముందులాగా లేదు, ఇప్పుడు చాలా ఘోరంగా అయిపోయింది. అంటే అందరి ఇండ్లు అలాగే ఉండవు, 100కి 90 ఇండ్లు బాగానే ఉంటాయి, 10 ఇండ్లే అలా ఉంటాయి. కొంతమందికి ఇండ్లల్లో జీతాలు 2 నెలలకు ఒకసారి ఇస్తున్నారు. తర్వాత టయానికి తిండి కూడా ఉండదు. వాళ్ళు తినేసినాక మిగిలిన అన్నం అయితే పెడతారు, అది కూడా కడుపు నిండా ఉండదు, 3 పూట్ల ఉండదు. కొన్ని ఇళ్ళల్లో అన్నిటికీ బీగాలు వేసుకుంటారు, మనిషిని నమ్మకుండా, ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. ఇది చాలా అంటే చాలా ఘోరంగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఉండంగా ఉండంగా కువైట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ విషయాలు ఇలా జరుగుతున్నాయన్నీ తెలుసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కువైట్లో మనం కూడా ఇన్ని రోజులు ఎలా చేసామా అనిపిస్తుంది. వచ్చేవాళ్ళు అన్నిటికీ ధైర్యంగా మనకు తిండి ఉండి తిండి లేకపోని మనం కష్టపడి చేసుకుంటే బాగుంటుంది. మనం ఒక రూపాయి సంపాదించుకుంటాము కష్టపడితే అనుకునే వాళ్ళు అయితే రండి. అలాగా ఒక కొన్ని ఇళ్ళల్లో అయితే కనుక టయానికి జీతం ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. టయానికి తిండి ఉంటుంది. వాళ్ళ టయానికి తిండి లేకపోయినా ఏదో ఒక టైంలో 3 పూటలు తింటారనమాట. అలా కూడా ఉంటుంది. తర్వాత జీతము టైం టు టైం నెల నెల జీతము ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది జీతం అయిన మనసొప్పుగా ఈ నెల జీతం రేపు నెల ఇస్తారు, రేపు నెల జీతం పై నెలకి ఇస్తారు. మనం నెలంతా రెయ్యింబొగులు కష్టపడతాం కదా ఫ్రెండ్స్, మనకు జీతం వచ్చిందనుకో అప్పుడు మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ నెలంతా పడిన కష్టము మర్చిపోతాం అన్నమాట. ఎందుకంటే మనకు జీతం వచ్చింది కదా అని ఆ ఒక్క రోజులోనే నెలంతా పడిన కష్టం మర్చిపోతాం అన్నమాట. అదే జీతం ఇవ్వకపోతే నెలంతా మళ్ళీ బాధపడుతూ ఉండాలి కదా ఫ్రెండ్స్. అలాంటి ఇండ్లు కూడా ఉన్నాయి. దయచేసి నేను చెప్పేది ఏమంటే, అందుకని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి కువైట్కి, లేదంటే రాబాకండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలా అసలు ఎమిగ్రేషన్ కూడా నిలిపేశారంట, అగ్రిమెంట్ కూడా నిలిపేశారంట, అది కూడా చూసుకొని రండి. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కూడా తొందరగా అవ్వట్లేదంట. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసిన ఒక తమ్ముడు ఇంటికి వెళ్ళాడు, ఆ 2 సంవత్సరాలు రాలేకపోయినాడు. తర్వాత ఏమో వీసా పంపిస్తే మెడికల్ అవ్వలేదంట, మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ 3 సార్లు మెడికల్ చేయించుకుంటే మూడోసారి అయితే ఓకే అయిందంట. ఇప్పుడైతే అగ్రిమెంట్ పుట్టలేదంట, ఇంటికాడ ఎమిగ్రేషన్ అవ్వలేదంట, ఆపేశారనేసి ఇప్పుడు ఆ పిల్లోడు ఆ మెడికల్కి 60-70 వేలు ఖర్చు పెట్టుకున్నాడంట పాపం రావడానికి. ఇలాంటి తిప్పలన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ చూసుకుని డబ్బులు పోగొట్టుకుని ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో బాధపడుతూ ఇంటి దగ్గర కూర్చునే దానికన్నా ఇక్కడ ఉండే వాళ్ళు ఇంటికి వెళ్ళాలనుకుంటే కష్టమో సుఖమో ఆ ఇంటికే రండి. తర్వాత అంతకు ఆ ఇల్లు మీకు చేయలేకపోతే మీకు తనాదులు ఇచ్చేది కంటే ఇక్కడే ఏడన్నా మార్చుకోండి. ఇంటికి మాత్రం వెళ్తే వచ్చేదానికి అవకాశాలు లేవు వేరే ఇంటికి రావాలనుకుంటే. ఇప్పుడు కొత్త కొత్త రూల్స్లన్నీ చాలా వరకు పెట్టేశారు ఫ్రెండ్స్. నాకు తెలిసిన విషయం అయితే చెప్పాలనుకున్నాను, మన వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా దాని మీద మీ ఇష్టము. అతని చెల్లెళ్ళకి, అక్కలకి, తమ్ముళ్ళకి అందరికీ వీసాలు మాత్రం ఇప్పుడు రావడానికి కుదరదంట ఫ్రెండ్స్. చూసుకొని రండి. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితి చాలా రూల్స్లు పెట్టారంట. అది ఎప్పుడు ఓపెన్ అవుతాయో తెలియదు అనమాట. అది అన్నీ తెలుసుకొని డబ్బులు కట్టి అప్పుడు రండి. ఇప్పుడంతా తొందరపడబాకండి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఏమైనా తెలిస్తే కనుక అప్డేట్ నేను తప్పకుండా మీకు వీడియో చేసి పెడతాను. అందులోనూ కొద్ది కొద్దిగా నాకు తెలుస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు పోలీసులు అన్నమాట. అందుకని మా పిల్లోళ్ళు నేను చిన్నప్పటి నుండి వాళ్ళని చూశాను కాబట్టి ఏ ఒక్క విషయం అడిగినా తప్పకుండా మనకి రిప్లై ఇస్తారు, సమాధానం కూడా చెప్తారు. కాబట్టి అప్పుడు నేను మీకు వీడియో అయితే చేసి పెడతాను. నాకు తెలిసింది కాబట్టి ఈ విషయం నేను మీకైతే వీడియో చేసి పెడుతున్నాను. యూట్యూబ్లో మీరు చర్చ చేయండి, కువైట్కి రావాలనుకునే వాళ్ళు మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. అప్పుడు దాన్ని బట్టి మీరు ఎలా చేయాలనేది ఆలోచించుకోండి. ఓకేనా friends? Thank you for watching. అందరూ బాగుండాలి.